సో ఇట్లా ఇది నడుస్తున్నది. ఇట్లా పోతా ఉంటే మెల్లగా, ఇట్లా మెల్లగా పోతా ఉన్న క్రమంలో మాకెందుకో కొంత డౌట్ వచ్చింది.
డౌట్ వచ్చింది.
మనోడు నేను ముంగల కూర్చున్నా, మీరు అందరూ వెనక కూర్చున్నారు, మనోడు తరుణ్ డ్రైవింగ్ చేస్తున్నాడు.
మేము వెనకాల కూర్చున్నాము. ఆ బండి ఆగి చూస్తున్నారు.
ఏదో డౌట్ ఉందన్న, ఏదో కొంత కాన్స్పిరసీ కనపడతా ఉంది, మనం దిగడం కరెక్ట్ కాదు, ఈడ మనం వెళ్ళిపోదాం.
ఇక్కడ
ఏడా ఇది?
ఇగో ఇక్కడ
ఇంకో ఇక ఇక్కడ ఇగో
మనం ఇక్కడ ఉన్నాం, ఇక్కడ ఉన్నాం, మనం
మేము ఈ ప్రాంతంలో దిగిన,
అంతే కరెక్ట్.
ఇగో మేము ఈ ప్రాంతంలో ఉన్నాం అనమాట.
ఇక్కడ ఉన్నాం, ఈడున్నాం.
ఈయనే కరెక్ట్గా ఈయనే ఉన్నాం, ఈయనే ఉన్నాము.
ఈ పార్ట్
ఈడ ఆగినాము. ఆ కారు గీ దాకా వచ్చింది, గిట్లా గీ ప్రాంతం దాకా వచ్చింది. గీడ ఆగింది, మేము ఈడ ఆగి ఉన్నాము. ఈడ ఆగి ఉంటే మళ్ళీ చూసుకుంటూ చూసుకుంటూ పోయి కొంచెం ముందుకు పోయినాక, కొంచెం గడ్డ మీద దగ్గరకు పోయినాక కారు ఆపిండు.
ఆపి ఆపి
ఆపేసి యూటర్న్ తీసుకుంటున్నాడు.
వెనక తిప్పుతున్నాడు మొత్తం.
యూటర్న్ తీసుకోగానే మాకు డౌట్ వచ్చింది, అంటే ఏదో ఒక రెక్కి లెక్క అనిపిస్తూ ఉంది, ఏదో కథ ఉంది, మనం ఇక్కడ ఆగడం కరెక్ట్ కాదు, సేఫ్ కావడం కరెక్ట్ కాదు అని చెప్పేసి మేము స్టార్ట్ అయినాం.
అవును,
మనము ఈ హైదరాబాద్ సైడ్ స్టార్ట్ అవుతుంటే మనం పోతా ఉంటే మన కార్కి ఎప్పుడైనా మనం ఇక్కడ వస్తుంటే ఇక్కడ నుంచి వస్తున్నాడు యువతల రూట్కి,
రాంగ్,
లెఫ్ట్ సైడ్
అదే రాంగ్ రూట్లో వచ్చి మొత్తం బండి అడ్డం పెట్టేసిండు,
రాంగ్ రూట్లో మాకు వచ్చి కారు అడ్డం పెట్టేటువంటి ప్రయత్నం చేసిండు. కారు అడ్డం పెట్టేసి ఇట్లా ఆగురే నరుకుతాం అట్లా ఇట్లా అనుకుంటా మాకు అప్పుడు డౌట్ వచ్చింది.
బెదిరించే ఇది చేసినాడు.
డౌట్ రాగానే వెంటనే మనోడు కార్ని అక్కడ నుంచే సైడ్ ట్రాక్ పెట్టేసి కొట్టి రోడ్డు దిగి మట్టి ట్రాక్లకు వచ్చేసి ఇక చక్కగా స్పీడ్ కొట్టుకుంటూ వచ్చినాం.
సో మట్టి రోడ్డు దిగినాం మనం, రోడ్డు దిగి మట్టి ట్రాక్లకి
అక్కడ నుంచి ఇక ఇక్కడ నుంచి మొదలు పెడితే మీకు వీడియోలు కూడా చూపిస్తా ఇవన్నీ. ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇంకో ఈ నుంచి మొదలు పెడితే ఎక్కడ పోయింది,
ఇంకా
ఇంకా ఇంకా ఇంకా ఇంకా ముందుకి,
ఇంకో ఇగో ఇక్కడ నుంచి
ఇంకా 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 ముందుకి.
అంతే ఇది ఇగో ఇక్కడ నుంచి మొదలు పెడితే ఈ దానికి వచ్చిన వీడు ఒక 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 అండర్ పాస్ ఉంటుంది, పైన ఫ్లైఓవర్ లెక్క ఉంటుంది.
సర్కిల్ అంటే అవును,
ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి ఇట్లా ఈ మధ్యలో ప్రాంతంలో మమ్మల్ని ఒకసారి ఆపేటువంటి ప్రయత్నం చేసిండు. అప్పుడు మేము వీడియోలు కూడా తీసుకోవాలి, ఎందుకంటే సడన్గా మనము
మేము
ఎవరో తెలియదు కదా.
అయిపోయింది.
మనకు వెళ్ళిపోవాలనేటువంటి దాంట్లో ఉన్న మేము వీడియోలు తీసుకోలేకపోయినాం అప్పుడు.
మనం వెళ్ళాలి, వెళ్ళిపోవాలని. అవును,
తర్వాత మేము వీడియోలు తీసుకోలేకపోయినాం. ఇక్కడ నుంచి ఇక్కడ టర్న్ అయిన కాడ నుంచి మేము వీడియోలు తీసుకోవడం స్టార్ట్ చేసినాం. అక్కడి నుంచి వీడియోలు తీసుకోవడం స్టార్ట్ చేసి ఇది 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 ఇదేమిటి పోతే కల్వకుర్తి పోతుంది, ఇట్లా పోతే కొట్ర గేట్ అని ఉంటుంది ఇక్కడ. ఈ కొట్ర గేట్ సైడ్ ఈ నుంచి మళ్ళీ హైదరాబాద్ రోడ్డు కలుస్తుంది, ఇది శ్రీశైలం హైవే అంటారు ఇదంతా. సో ఇట్లా ఇక్కడ నుంచి మేము స్పీడ్ బండి ఎంత స్పీడ్ పోతా ఉందంటే ఒక 100 నుంచి 150 మధ్యలో పోతా ఉంది సిచ్యువేషన్ తగ్గట్టుగా.
అంటే మనం వెళ్ళిపోవాలనే దాంట్లో ఉన్నాం.
వాడు వెనకాలకెళ్ళి ఎంత వచ్చుడు మేము పోవుడు ముందుకి, అంటే ఆ స్పీడులో గనక
అవును,
చిన్నగా ఏం
చిన్న
చిన్నపాటిది ఏం అడ్డం వచ్చినా కానీ ఆ కారులో ఉన్న ఐదుగురము తునా తునకలు అయిపోతాం.
తునకలు అయిపోతాం.
అంత భయంకరంగా ఇక బెదిరించేటువంటి కార్యక్రమం.
అంటే అంత బెదిరించేలా మనం భయపడేలాగా వాళ్ళు వెనకాల chase చేస్తారు.
ఇంకా ఇక్కడ నాకు వచ్చినాం, ఈ దానికి వచ్చే లోపల ఒక కారు యాడ్ అయింది. ఏడికి ఈడికి వచ్చే లోపల ఒక కారు యాడ్ అయిపోయింది. అప్పటికి టర్నింగ్ ఈ సర్కిల్ వచ్చే లోపల ఒక కారు యాడ్ అయింది ఎక్స్ట్రా,
కల్వకుర్తి టర్నింగ్ వరకు వచ్చేసరికి
అది పెద్ద కారు, అది పెద్ద కారు
అది ఇంకా పెద్ద కారు. ఏది మేము అప్పటిదానికి వచ్చేదేమో ఒకటే ఎస్ క్రాస్ సంథింగ్.
ఎస్ క్రాస్, అది S cross 7212, 7212 number.
ఆ car number కూడా మీకు చూపిస్తా. ఇగో ఈ కార్ Number ఏముంది అది, ఒక నిమిషం ఒక నిమిషం.
ఇగో ఇగో
ఇగో ఈ కారు మమ్మల్ని అక్కడ దాకా స్టార్టింగ్కి వెళ్ళి ఈ కారు మమ్మల్ని ఫాలో అయింది.
స్టార్టింగ్కి వెళ్ళి
అందులో ఉన్నటువంటి వ్యక్తిని కూడా చూపిద్దాం మనం. ఏడో ఉంటుంది ఫోటో,
అక్కడ నువ్వు పంపింది దాంట్లో
ఇటు సైడ్, అటు కాదు, ఇటు సైడ్ లాస్ట్.
ఒక్క నిమిషం నేను పంపిస్తున్నాను. ఒకటే ఉందా?
ఇది ఎంత దుర్మార్గం అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నావా, మనం బీహార్ రాష్ట్రంలో ఉన్నావా, లేకపోతే ఏడ ఉన్నాము అనేది అర్థం కాదు.
ఈ కారు కూడా
ఇగో ఇగో ఈ వ్యక్తి, ఒక నిమిషం, ఇగో ఈ వ్యక్తి ఈడు ప్రతిసారి మమ్మల్ని ఇట్లా అంటున్నాడు, నరుకుతా అంటున్నాడు, ఇట్లా అంటున్నాడు, ఏమేమో అంటున్నాడు, మాకేం అర్థమైతలేదు.
ఇట్లా ఫింగర్ చూపిస్తున్నాడు, మిడిల్ ఫింగర్ చూపిస్తున్నాడు, బూతులు బూతులు మాట్లాడుతున్నాడు.
బూతులు మాట్లాడడము ఇట్లాంటివన్నీ చేస్తా ఉన్నాడు. ఈ పర్సన్ ఈ కారులో వస్తా ఉన్నాడు అనమాట. ఆ నుంచి ఏం చేస్తా ఉన్నాడు, మధ్యలోకి రాగానే ఇంకొక కారు యాడ్ అయింది. ఒక్క నిమిషం, ఇంకొక కారు యాడ్ అయింది వీటికి మధ్యలోకి. ఎక్కడికి మేము హైదరాబాద్ రోడ్డుకి, ఆ కొట్రా గేట్ దాటేసి హైదరాబాద్ రోడ్డుకి ఎక్కడైతే ఇక్కడ ఉందో ఈ కొట్రా గేటు వీడికి వచ్చే లోపల ఇంకొక కారు యాడ్ అయింది. అంటే ఆ కారు,
ఎస్క్రాస్ కారు ఒకటి,
ఐస్ క్రాస్ కారు ఒకటి, ఇంకొకటి బ్లాక్ ఫార్చునర్ ఒకటి యాడ్ అయింది.
బ్లాక్ ఫార్చునర్. అవును,
ఇంకా మా బండి ఎంత స్పీడ్గా పోతుందంటే అసలు ఇంకా అది మనము ఎక్స్పెక్ట్ చేయలేం. ఈ బండి మేము ఎంత పోతా ఉన్నా కొద్దీ వాడు ఉరికి రావుడు. ఒకసారి ఆ వీడియోలు కూడా మీకు చూపిస్తాం మిత్రులారా, చూడండి ఒకసారి. ఎక్కడున్నాయి ఆ వీడియోలు?
Starting 2 minutes, 2 minutes.
ఒక్క నిమిషం, 2 Minutes. ఇగో ఇది చూడండి, ఇగో చూడండి, ఇంకో ఇదే చూడు ఎట్లా వస్తుంది చూడు. మా బండి ఇప్పటికి ఇది 120 ఎంత ఉంది తరుణ్?
120 140.
140లో ఉంది, 140 స్పీడ్లో ఉంది కారు.
వచ్చిందన్న, దగ్గరకు వచ్చేసిందన్న.
ఇగో ఇగో
అయ్యో
ఇగో
ఎంత స్పీడ్గా వస్తున్నాడు చూడు.
ఇగో స్పీడ్ ఎంత స్పీడ్ వస్తుంది చూడు.
మేము 140 పోతుంటే చూపిస్తాడు, ఇట్లా సైకిల్ చేస్తాడు, ఇట్లా అంటాడు.
ఇది ఒక సినిమా చేజింగ్ లెక్కనే కంప్లీట్గా, ఒక సినిమా చేజింగ్ లెక్కనే. చూడు ఎట్లా వస్తుంది చూడు,
అసలు రోడ్డుకు అడ్డంగా చాలా భయంకరంగా వాడు వచ్చుడే అంత భయంకరంగా వస్తే మన కోసము మనకెంత భయం అవుతుంది.
చూడు చూడండి. ఇగో మళ్ళీ మమ్మల్ని ఓవర్టేక్ చేసేటువంటి ప్రయత్నం.
ఏమి అప్పుడే హైదరాబాద్ రోడ్ వచ్చేసినాం,
అగో
దగ్గర దాకా వచ్చింది ఆల్మోస్ట్. మొత్తం 3 సార్లు మన chase చేసింది.
3 సార్లు.
ఇది కొట్రానా అది ఉంటుంది ఆడారు
వాడు ఫోన్ చేసుకొస్తున్నాడు.
ఇంకో ఇది సర్కిల్ దగ్గర, కల్వకుర్తి సర్కిల్ ఇది.
సర్కిల్
కల్వకుర్తి అంటే ఇది కొట్రా గేట్ అంటారు దీన్ని.
కొట్రగేట.
జయపాల్ రెడ్డి
ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. కొట్రా గేట్ దగ్గర మేము చూడండి ఎట్లా పోతున్నది బండి. ఇంకో ఇది అదే సర్కిల్,
ఎదురుగా వాహనాలు వస్తున్నాయి, వేరే వెహికల్స్ వస్తున్నాయి.
రాంగ్ రూట్లోనే
అంటే ఇంత ధైర్యం ఏంది?
దాదాపు 30 కిలోమీటర్లు ఇదే చేసింగ్.
ఇక్కడికి వచ్చినాక ఇంకో వెహికల్ యాడ్ అయింది. ఆ లారీ వచ్చిన కాడ చేయి చూపిస్తుండు, చేయి చూపిస్తుండు ఇట్లా
అగో అటు అంటాడు, అటు చూసిరా చెయ్యి ఇట్లా ఇట్లా అంటున్నాడు, ఇట్లా ఇట్లా అంటున్నాడు. చూడండి చెయ్యి చూడు. ఇగో
బూతులు తిట్టిండు. ఇంకా వన్ కార్లో ఉన్నాం కాబట్టి సౌండ్ రికార్డ్ కాలేదు.
ఇగో చూడు, అగో చూడు, ఆ చెయ్యి ఊపుడు నరుకుతాం.
నువ్వు వచ్చేసి మమ్మల్ని chase చేయి మమ్మల్ని.
ఇగో ఇగో ఇట్లా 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 చూడండి, ఇక చూడండి, ఇక చూడండి ఆయన కథ. ఇగో
మిడిల్ ఫింగర్
మిడిల్ finger చూపిస్తుండు.
మిడిల్ ఫింగర్ చూపిస్తా ఉన్నాడు.
అన్న వచ్చిందన్న, క్రాస్ చేసిండు.
అగో అగో
ఓ
అగో అగో
ఇది సెకండ్ టైం తప్పించుకోవడం మనం.
సెకండ్ టైం ఇది.
ఫస్ట్ టైం ఒకటి చేయలేదు మనం, ఇది సెకండ్
సెకండ్ టైం ఇది.
అగో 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 చూడండి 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 ఎట్లా ఆపిండు.
టైం.
అగో అగో అగో
డోర్ తీసి రన్నింగ్లా
రన్నింగ్లో
ఇది సెకండ్ టైం.
ఈ సెకండ్ టైం తప్పించుకున్నాం. ఇంకొకసారి ఉంటుంది, 2 నిమిషాలు లేడున్నది.
అది కూడా నెక్స్ట్ దాంట్లో ఇంకో వీడియో ఉంటుంది,
ఇది ఇట్లా ఇట్లా పోతా ఉన్నాం. ఇక అంటే ఒకసారి ఏమో ఫస్ట్ ఏమో అక్కడ ఇదేనా 38 కాదు, ఇది ఇంకో, ఇది కూడా 1 మినిట్ చేంజ్ ఉంటుంది.
ఇంకోటి ఇక్కడ చూడు, అనేది ఒకటేనా?
ఇంకో ఇది ఇది చెప్తా, అది కూడా ప్లే చేస్తా.
128 128 అది.
అది సేమ్ నాకు 128
ఈ కారు
ఈ కారు. సో ఇట్లా రెండోసారి మేము తప్పించుకున్నాం. రెండోసారి తప్పించుకున్న తర్వాత ఇక మూడోసారి ఇక మేము ఆల్మోస్ట్ దొరికిపోయినాం అనుకున్నాం మూడోసారికి అయితే.
కార్లు ఆడైతేనే ఉన్నాయి ఇంకా.
ఎందుకంటే కార్లు యాడ్ అవుతున్నాయి, ముందుకెళ్ళి ఒక ఫార్చునర్ కారు పోతా ఉంది, వెనకాల నుంచి వీళ్ళు వస్తా ఉన్నారు, మధ్యలోకి వెళ్ళి ఇంకొకటి రావడం, ఇట్లా కార్లు యాడ్ అయిపోతా ఉన్నాయి. మేము మధ్యలో అయిపోయినాం అనమాట. మేము మధ్యలో ఉన్నాం, కారు ముంగల కారే వాళ్ళ కారే ఉంది, వెనకాల వాళ్ళ కారే ఉంది, మధ్యలో ఇటు సైడ్ కూడా వాళ్ళ కారే ఉంది.
అంటే మనం ఇట్లా క్రాస్ చేసుకోవడానికి లేదు
వాళ్ళు ఎక్కడ బ్రేకులు చేసినా మా కారు మీ మధ్యలో ఆగిపోవాల్సింది, ఇంకా తప్పించుకోవడానికి స్పేస్ లేదు.
లేదు.
ఇలా చుట్టూ రౌండ్ అప్ చేసేయాలి వెహికల్ లాగా
రౌండ్ అప్ చేసేసారు అనమాట.
లెఫ్ట్ సైడ్ ఏమో రోడ్డు ఉండదు.
రౌండ్ అప్ చేసినాక ఇక చూడండి మా పరిస్థితి ఎట్లా, ఇక అయిపోయింది మా పని అనుకున్నాం మేము ఆల్మోస్ట్,
ఇది
128 128.
అయిపోయింది అని అనుకున్నాం. ఇక చూడండి,
ముందర కారు వాడు అడ్డం పెట్టేసిండు కారు.
ఇగో ముంగల కారు చూసిరా, ఇగో ఫార్చునర్ కారు, వాడు స్లో అయిపోయింది. ఇక మేము ఎంత స్పీడ్లో పోతున్నామో మొత్తం కంట్రోల్ చేసేసిండు స్పీడ్ని. వెనకాలకెళ్ళి ఇంకో కారు ఉన్నది, ఇగో మధ్యలోకి వెళ్ళి ఇంకో కారు వస్తుంది చూడండి ఇప్పుడు. ఇక చూడండి, ఇగో ఇగో
అయ్యో
అంటే ఇది మొదటి నుంచి ఫాలో అవుతారు.
ఇగో ఇగో వాడే వాడే ఇట్లా ఇట్లా అంటున్నాడు చూడు.
ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నాడు వీడు.
అగో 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 మేము ఆ ముందుకు వెళ్ళిపోయాం, ఆ గ్యాప్ వచ్చింది మాకు లక్కీగా. ఆ గ్యాప్ లోపల యూటర్న్ తీసుకున్నాం మేము, ఆ గ్యాప్ లోపల యూటర్న్ తీసుకున్నాం. ఇగో
వాడు వస్తున్నాడు, మేము తిప్పినాం, యూటర్న్ చేసాం, మేము వాడోడు
యూటర్న్ చేస్తాం, పిఎస్ఐ పోతాం మేము చక్కగా, మీరు రారి.
బైక్ మీద కూడా
బైకులు ఫాలో అవడు
ఒక్క నిమిషం, అంటే ఇక్కడ చిన్న చెప్తా, అంటే ఎగ్జాంపుల్,
బైకులు, కార్లు.
ఇగో
దాదాపు కారు 150 కిలోమీటర్ స్పీడ్తో వెళ్తున్నప్పుడు సడన్లీ అది ఆపి విత్ ఇన్ 1-2 సెకండ్స్ లోపల యూటర్న్ చేసుకొని అదే స్పీడ్లో మనం తప్పించుకున్నాం
వెళ్తున్నప్పుడు మనం మళ్ళీ
వెళ్ళిపోతున్నాం, ప్రాణాలతో ఉన్నాం.
కాబట్టి ఈరోజు ప్రాణంతో బయటపడ్డాం.
బయటపడ్డాం.
ఏ
జస్ట్
లేకపోతే
మాత్రం
ఆహా ఆ టైంలో అటు నుంచి ఏదైనా వెహికల్ వచ్చినా ఇటు నుంచి ఏదైనా వెహికల్ వచ్చినా మనం వాళ్ళకు అట్లా వాళ్ళకు వాళ్ళ చేతులు ఇట్లా మనం ఇట్లా అయిపోతుంది.
ఇంకా అయిపోయినట్టే, ఫినిష్
ఇవాళ
అయిపోతుంది. ఇవాళ ఒక్కొక్కరు ఎట్లా అంటే దున్నపోతులు ఉన్నట్టే ఉన్నారు, మామూలు కాదు.
అది స్టేషన్లకు కూడా వచ్చి ఆ
ఎట్లా స్టేషన్లో
దున్నపోతులు
వీడియో కూడా ఉంది.
కూడా వచ్చారు, అవి కూడా చూపిస్తాం నేను
అది కూడా ఒకటి ఉండాలి.
సినిమాలో ఒక సినిమా స్టేజింగ్ లో ఎట్లా అంటే ఆ హీరో విలన్స్ వాడు ఏమని పడితే ఎట్లా తప్పించుకుంటారు, ఆ స్టైల్లో
సినిమాలో.
అట్లా అంతకన్నా ఘోరంగా ఇలా ఇంతింతలా గొలుసులు ఉంగరాలు కడాలు పెట్టి ఇంకా ఇట్లా గడ్డాలు మీద ఇట్లా ఇట్లా వస్తున్నాడు ఒక్కొక్కరు.
అసలు సినిమా కన్నా ఘోరంగా చూస్తే ఉంగరాలు గోల్డ్
సో ఇట్లా ఇది తప్పించుకొని మేము పిఎస్లోకి పోయినాం. చూడండి, అగో ఆడ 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 చూడు.
మేము యూటర్న్ చేసినాం, ఫాలోయింగ్ ఎక్కడ పోతురు
పోతాం మేము చక్కగా, మీరు రారి.
చూడండి,
మీ పిఎస్లో పోతే మీరు చక్కగా పిఎస్ కాడికి రారి.
ఇవాళ
వెహికల్ ఎంత స్పీడ్ పోతుందో మీరు దాన్ని చూసి అర్థం చేసుకోండి.
వెళ్తాడు పిఎస్, నువ్వు ఆడ దాటుతున్నావు, వెళ్తాడు పిఎస్ కాడ దాటుతున్నావు.
చూస్తే అర్థమవుతుంది. వచ్చారు అట్లా కూడా వెనక వస్తూనే ఉన్నారు ఆడ కూడా. మనం యూటర్న్ చేసుకుని కూడా వాళ్ళు కూడా వచ్చారు.
వాళ్ళు యూటర్న్ చేసుకుని వస్తారు. నువ్వు రాంగ్ రూట్లోనే పోనీ, రాంగ్ రూట్లోనే పోనీ,
జాగ్రత్త అంటే జనరల్ గా రాంగ్ రూట్ లో పోవద్దు, ఆ స్పీడ్ లో మాకు వేరే ఆప్షన్
పోవద్దు. ఇంకా ఆడ మనకు ఆప్షన్ లేదు.
ఈరోజు
లేదు.
ఒకవేళ మేము రాంగ్ రూట్ కనుక పోకుండా వెల్దండ పిఎస్లోకి రాంగ్ రూట్లో కాకుండా వేరే రూట్లో మేము పోతే, అంటే ఆ ముంగల్కి యూటర్న్ చేసుకోవద్దాం అంటే దొరికిపోదాం ఈజీగా.
అట్లకెళ్ళి ఇంకా వెహికల్స్ వస్తున్నాయి మళ్ళీ ఎదురుగా.
అట్లా కూడా ఉన్నారు. ఇంకా బయట పోలీస్ స్టేషన్ బయట బైకులు పెట్టుకొని కూడా చాలా మంది ఉన్నారు.
అక్కడ కూడా ఉన్నారు పోలీస్ స్టేషన్ బయటనే వీళ్ళంతా ఈ బ్యాచ్ అంతా ఉన్నది.
ఎట్లా ఊరు అంటే అందరూ మన ఉంటారు చూడు గంజాయి బ్యాచ్, బీహార్ బ్యాచ్లు సేమ్ అట్నే ఉన్నారు. ప్రతి వాడు చూస్తా ఎట్లా అంత భయంకరంగా వీళ్ళు దొరికితే వీళ్ళకి ఏం చేద్దురా మనల్ని.
ఏం చేద్దరు అన్నట్టుగా ఇక చూడు
ప్రతి ఒక్కరు తాగున్నారు మళ్ళీ అలా చాలా మంది.
చూడండి, మేము అంటే ఆ మధ్యలో కొంచెం లెఫ్ట్ రైట్ పోయేది ఉంటుంది.
జాగ్రత్త.
వెల్దండ పిఎస్ దగ్గర లోపలికే ఉంది, చక్కగా లోపలికే ఉంది,
ఇదే పిఎస్, ఇదే పిఎస్, ఇదే పిఎస్.
లోపలికే మేము పిఎస్లోకే పోతున్నాం. చక్కగా ఉంది, లోపలికి లోపలికి పోనీ, పోనీ పోనీ లోపలికి పోనీ పోనీ ఇట్లా సైడ్ కాపు.
పోలీసు వాళ్ళు కూడా ఇట్లా ఎమ్మడ పడుతారు సార్ అని చెప్పి అవాక్కయ్యారు వాళ్ళు కొద్దిసేపు.
సో ఇది పరిస్థితి. ఇంకా అక్కడ నుంచి మేము పోలీస్ స్టేషన్ దగ్గరికి పోతే, ఇక్కడ ఆ పోలీస్ స్టేషన్ దగ్గర ఆమెను మేము పోయినాక, మనం పోయినాక మేము పోయి ఇక లోపల కూర్చున్నాం, పోలీస్ స్టేషన్లో కూర్చున్నాం. అంటే ఇది తర్వాత ఇది ఆ సిఐ గారా, ఆయన సిఐ గారు వచ్చినాక మనం కంప్లైంట్ రాసేటువంటి కార్యక్రమం ఇదంతా.
సిఐ వచ్చిన తర్వాత
అవును,
అంతకంటే ముందు పోయి ఒక సైడ్లో మొత్తము అక్కడ పోయి ఉన్నాం. వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. బయట ఒక ఆ వెల్దండ పిఎస్ బయట కొన్ని వందల మంది వచ్చేసారు.
అప్పటికప్పుడు వచ్చేసారు బైక్ల మీద, కార్లు వచ్చినాయి.
వాళ్ళంతా ఎవరు? స్థానికులు గారు. వాళ్ళంతా కొండారెడ్డి పెళ్లికి వెళ్ళి ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు. అసలు అంతమంది ఎందుకు వచ్చి ఏం చేశారు అనేటువంటిది ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకు కూడా అర్థం కాని పరిస్థితి.
పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటే మీరు పోలీస్ స్టేషన్లోకి ఎందుకు వచ్చారు, ఉల్టా మనల్ని అడుగుతారు మళ్ళీ బెదిరించుకుంటా.
ఆ వీడియోస్
మీరు పిఎస్లోకి ఎందుకు వచ్చారు అని ఉల్టా మనల్ని బెదిరించుకుంటా.
ఆ వీడియోలు కూడా
చిత్రం ఏంటంటే వాళ్ళు మనకు వీడియో పెట్టి వాళ్ళు మన వీడియోస్ మీరు ఎందుకు వచ్చారు, స్టేషన్కి ఎందుకు పోతారు మీరు?
ఎంత దుర్మార్గం అంటే ఇది మామూలు కాదు అసలు ఇది.
వాళ్ళ ఫోటోస్
ఇక చూడండి, ఈయన ఎవరు అసలు, ఈయన ఎవరు, ఈయన కథ ఏంది, అక్కడికే వచ్చినటువంటి ఎన్నడూ రాడంట కొండలరెడ్డి కొండారెడ్డి పెళ్లికి. ఇవాళ కొండలరెడ్డి ఎందుకు వచ్చిండు, మేము పొద్దుగాల మేము పోతున్న విషయం ఎట్లా అలా తెలిసింది, మా ఫోన్లు ఏమేమి ట్యాప్ అవుతున్నాయి.
ఇప్పుడు వీడియో పెట్టాలి లింక్ స్టేషన్.
ఇగో చూడండి, ఒక్కసారి చూడండి. ఇక్కడ ఆమెను పోలీస్ స్టేషన్లకు వస్తుంటే మేము పోయినాం అప్పటికే, వాళ్ళని కూడా గిట్లనే తరుముతుంటే వాళ్ళు వస్తుంటే ఇగో చూడండి వాళ్ళని.
ప్లే చేయి, ప్లే చేయి.
పిఎస్ కూడా మీరు మా మీదకి వస్తున్నారంటే ఎంత దౌర్జన్యం సార్ మీరు?
వాడు వస్తున్నాడు చూడ,
ఆయననా?
ఇంకొక ఈయన
వీడాడే వాడాడే.
ఫస్ట్ కార్లో మనం ఫాలో చేసిన కార్లో ఉన్నది ఇక్కడ కరెక్ట్ అయిన ఉన్నాడు అయినా
మరి ఘోరం చేస్తున్నారు మీరు.
ఆ కార్లో ఉన్నాడు ఈయన. ఓ కార్లు చూడవు వెనకాల వస్తూనే దింపుతూనే పోతున్నాయి, వస్తూనే దింపుతూనే పోతున్నాయి
పోలీస్
ఇతను మన సరిత గారి మీద చేయలేపాడు. ఈ
ఈయన.
ఈ బట్టలు ఆయన.
పర్సన్ సరితని కొట్టబోయాడు.
ఓకే.
పోయాడా పోలీస్ స్టేషన్ ముందే
అక్కడ పోలీస్ స్టేషన్ ముందే,
ముందే
ముందే లేపి చెయ్యి.
పోలీసుల ముందే,
ముందంటే ఇక్కడ గేట్ లోపల,
తను అందరు లోపల
గేట్ లోపల.
గేట్ లోపల, గేట్ లోపల
గేట్ లోపల, గేట్ ఇక్కడ అవపడుతుంది, గేట్ లోపల ఇక్కడ
పోలీస్ స్టేషన్ గేట్ లోపల.
ఇదే లొకేషన్లో
కానిస్టేబుల్ ఉన్నాడు.
సార్ మీరు ఆపాలి సార్, పోలీసులు ఆపాలి మీరు.
కానిస్టేబుల్ ఉన్నప్పుడు తను చేయలేపిండు అమ్మాయికి.
మరి స్టేషన్ లా, మరి ఈ స్టేషన్ లేదు సార్. ఎంత భయంకరంగా.
చూడు ఎట్లా ఉన్నారు, ఎట్లా ఉన్నారు చూడు.
వస్తున్నాడు, కార్లు వస్తున్నాడు బయట.
ఇదేం సార్ ఇంత ఘోరంగానా? తీయండి.
ఇప్పుడు ఈ పర్సన్ ఒక ఆయన, సరే ఇప్పుడు మనం అంటే మన మీద దాడి జరిగింది కాబట్టి మనం వీళ్ళందరినీ సన్మానాస్పదం గురించి వీడియో ఈయన రివర్స్కి వచ్చాడు. మీరు ఎందుకు వచ్చారు? మీరు ఎవరు?
మీరు ఎందుకు వచ్చారు పోలీస్ స్టేషన్కి? ఎందుకు వచ్చారు?
మీరు ఏం స్టేషన్కి ఎందుకు పోతారు?
స్టేషన్కి ఎందుకు వచ్చారని అడుగు.
మీరు స్టేషన్ పోవాల్సిన అవసరం మీకేముంది? ఎన్ని పైసలు కావాలి మీకు?
దేనికి పైసలు ఎక్కడికి వచ్చినాయి ఆడ?
ఎన్ని కోట్లు కావాలో మీకు?
ఆయన మాట్లాడే మాటలు అంటే ఈయన.
ఆయన మాటలు అవి. అంటే ఎవడు ప్రశ్నిస్తే, ఎవడు అడిగితే, ఎవడు ప్రాపర్గా నిజం బయట పెడితే వాడిని కొంటారు.